నమస్కారం. లైంగి ఏదైతే పెట్టిరో ఆ బృందాలందరికీ హోలీ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరియు ఎల్లారెడ్డి డైనామిక్ శాసనసభ్యులు రంగారావు గారికి, వేదికపై ఉన్న పెద్దలందరికీ బియా బాపునే, దాది దాదానే, కాకి కాకానే నేను మార రామ్ రామ్. హోలీ రమరేత గణాతే వార్త మీకు 2-3 సూచనలు చేస్తున్నా నేను. హోలీ రోజు హోలీ ఆడి తర్వాత హోలీ రోజు వేషం వేయకుండా మన గ్రామంలో మన తాండలో పెళ్లి అయినప్పుడు మొత్తం మన ధోతీలు రుమాలు కట్టుకొని ఎండి కడియాలు చేతికి వస్తే అది మీ సంస్కృతిగా నేను భావిస్తున్నాను. రెండవది, తాండలు ఎవరైతే బాయిలు ఉన్నారో ఆ రోజు బెదియా నూకరి కాకడి దోబి రతే ఓ సంస్కృతిని తమ కాపాడు. రెండవది, మూడవది, మీరు ఇంట్లో పోయి ఎంప్లాయీస్ కొడుకులకు డాడీ మామీ నేర్పిస్తారు, కానీ ఇంట్లో మీ భాషను మీరు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అప్పుడే మీ భాష, నేను మొన్న ముఖ్యమంత్రితో మాట్లాడిన, 8వ షెడ్యూల్లో బంజారా బోలిని మేము ఈ అసెంబ్లీ తీర్మానంలో ప్రవేశపెట్టి పాస్ చేసి బిల్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించాలని చెప్పిన. అది 8వ షెడ్యూల్లో బంజారా భాష కనుక వస్తే మీకు ఒక జిల్లాకు 7-8 వేల మంది టీచర్ పోస్టులు వస్తాయి. ఈ విధంగా మనం ఇది చేయాలి. Sevalal Maharaj జయంతి నేను వచ్చిన తర్వాత, అంతకుముందు కొంత తాండాలలో తెలుసు, నేను వచ్చిన తర్వాత ఇవాళ మొత్తం భారతదేశంలో Sevalal Maharaj జయంతి జరుగుతుంది. పెళ్లిళ్ళు అయినప్పుడు నేను మొన్ననే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అరే జర దమ్రా రే మాసంలో All India Banjara Seva Sangh conference జరుగుతుంది. నిన్ననే ముఖ్యమంత్రితో మాట్లాడిన తర్వాత ఇది బడ్జెట్ సమావేశం ఉంది, వచ్చే సంవత్సరం వచ్చే ఏప్రిల్లో బంజారా సేవా సంఘ్ జరుగుతుంది. రెండవది, వరకట్నానికి కొంచెం దూరం ఉండాలి, తాగుడికి కొంచెం దూరం ఉండాలి. తర్వాత హల్దీ పండుగ అని, తర్వాత మెహందీ అని, తర్వాత ప్రీ వెడ్డింగ్ అని పిల్లలను వారం రోజుల ముందు ఆ ఫోటోగ్రాఫర్లతో పంపించి.
ఆ 8 రోజుల ముందు అనేక పెళ్లి సంబంధాలు తెలిసిపోతాయి. ఆగదాగ లగాడో, గోటా ఘసాओ, తాండే మా તમારી సంస్కృతి నీ కరో, ఈ ఓ సంస్కృతిని కరజేర్పతాయి. ఇవాళ నేను మన ముఖ్యమంత్రి గారికి ఆ రోజు చాలా పెద్ద ఎత్తున మన సంస్కృతితోటి పెళ్లి చేయడం, ఆయనకు నచ్చకపోవడం రకరకాలుగా ఇది ఉంది. ఇవాళ మిమ్మల్ని చూసి వచ్చే సంవత్సరం హైదరాబాద్లో అందరినీ కలిపి హోలీ మిలాప్ ఏదైతే దసరా మిలాప్ ఎట్లా చేస్తారో నాకు అర్థమైంది, హోలీ మిలాప్ పెట్టించి మరి మంచి కార్యక్రమాలు చేద్దాం, మంచి సంస్కృతి కార్యక్రమాలను మనం ఇది చేసుకుందాం. ఇంకా చాలా విషయాలు మనం ఇది ఉంది, పిల్లలను చదివించాలి. ఇవాళ మా కోడలు గ్రూప్ 1 పాస్ అయింది. ఇవాళ డిఎస్పీ గానో, మీ జిల్లాకు ఆర్డీఓ గానో, లేకుంటే జాయింట్ కలెక్టర్గా వస్తుంది. చదువు అనేది చాలా ఇంపార్టెంట్. మన పిల్లలను ఒక పూట ఉపవాసం ఉన్నది, ఇక చదువుకు ఇంపార్టెంట్ ఇవ్వాల్సిందిగా కోరుతూ ఇవాళ మీరు అందరికీ హోలీ పండుగ బిఫోరే మీకు ఇది చెప్తూ సంతోషంతో ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
కామారెడ్డిలో ఒక ఎకరము బంజారా సేవా సంఘంకు ల్యాండ్ ఇచ్చిండ్రు. రత్యనాయక్ గారి ఆధ్వర్యంలో ఆయన చాలా కష్టపడి ఆల్రెడీ మనకు ఫైల్ కూడా ఆల్రెడీ గవర్నమెంట్ లెవెల్లో మూమెంట్ ఉంది. కాబట్టి అది ఒక్కసారి మీరు మంత్రి గారితో కానీ సీఎం గారితో కానీ ఇంతకుముందు ఎమ్మెల్సీ రామునాయక్ గారు కూడా మేము చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి దాన్ని కూడా మీరు పూర్తి చేస్తారని మా All India Banjara సేవా సంఘం తరఫున నేను రాష్ట్ర ఉపాధ్యక్షునిగా కోరుతూ, ఇంకొక రిక్వెస్ట్, మీకు స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే, మనం సేవాలాల్ జయంతి ప్రతిసారి కాన్స్టిట్యున్సీ వైజ్ లో జరుపుతాం. కాబట్టి ఈసారి మొత్తం 4 కాన్స్టిట్యున్సీ కలిపి కామారెడ్డి ఎక్కడ మనం 3 జెండాలు కూడా చాలా పెద్ద ఎత్తున ఆవిష్కరించడం జరిగింది. అక్కడ అందరి ఫండ్స్ కానీ మనం పబ్లిక్ మొబిలైజ్ చేయడానికి ఆ ఫండ్స్ యూజ్ చేసి అక్కడ ఈ పెద్ద ఎత్తున ఒక 2-3 వేల మందితోటి మనం ఈ ప్రోగ్రామ్ ను అక్కడ అరేంజ్ చేస్తే బాగుంటుంది. మీరు ఆలోచించాల్సిందిగా కోరుతూ thank you sir.